అమ్మా, అదేంటమ్మా?
కిడ్నీ హాస్పిటల్ అమ్మా, మనకోసమే అది.
కిడ్నీ హాస్పిటల్ అంటే ఏంటమ్మా?
మన ప్రాంతంలో నీరు కలుషితమైపోయిందమ్మా. ఆ నీరు తప్ప మనకు మంచినీరు దొరకదు. దాన్ని తాగితే మనకు కిడ్నీలు పాడైపోయి జబ్బులొస్తాయి. మీ తాతగారికి కూడా ఇదే జబ్బొచ్చింది. దశాబ్దాలుగా ఇదే పరిస్థితి. ఎందరో రాజకీయ నాయకులు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారే తప్ప మనకి ఏమీ చేయలేదు.
అమ్మా, నాకు కూడా ఈ జబ్బు వస్తుందా అమ్మా?
లేదమ్మా, నీకు హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరమే లేదు. మనకోసం జగనన్న సురక్షితమైన నీటిని కూడా పంపించే ఏర్పాటు చేశారు.
Y S R Sujaladhara project, Y S R super speciality hospital and kidney research సెంటర్లతో kidney వ్యాధుల సమస్యకి శాశ్వత పరిష్కారం చూపిన జగనన్న.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.